Welcome to 9kms news TV. ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ ఉద్యోగుల సమస్యలను వెంటనే పరిష్కరించాలి. Telangana బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీ ఉద్యోగుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు మొహమ్మద్ mujahidhussain సీఎం రేవంత్ రెడ్డి, సిఎస్ శాంతకుమారులకు విజ్ఞప్తి. కొత్త పెన్షన్ విధానాన్ని రద్దుపరిచి పాత పెన్షన్ విధానాన్ని వెంటనే అమలు చేయాలి. ప్రభుత్వ ఉద్యోగుల చందాతో కూడిన ఆరోగ్య పథకాన్ని వెంటనే ప్రవేశపెట్టి అమలు చేయాలి. బకాయిబడ్డ కరువు భత్యం, డిఏలను వెంటనే మంజూరు చేయాలి అని Telangana బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీ ఉద్యోగుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు మొహమ్మద్ mujahidhussain మాట్లాడుతూ ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల పెండింగ్ బిల్లులు వెంటనే మంజూరు చేయాలి. ఉద్యోగ పెన్షన్లకు ఆదాయం పన్ను పరిమితిని పెంచేటట్ల కేంద్ర ప్రభుత్వంపై telangana రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడి తెచ్చి అమలైనట్టు చూడాలి. telangana బాబా సాహెబ్ అంబేద్కర్ సచివాలయంలోకి హెచ్ఓడీల నుండి 12.5% కోటా అమలు చేసి ఉద్యోగులను పంపాలి. 317 జీవోలోని లోపాలను సవరించి పిఓ 2018తో భవిష్యత్ ఉద్యోగ నియామకాలకు వర్తించినట్లు చర్యలు తీసుకోవాలి. పాత ఉద్యోగులకు పాత సీనియార్టీని కొనసాగించాలి. ఇంటీరియర్ రిలీఫ్ను 5% నుండి 20% పెంచాలి. నూతన జిల్లాలోని అన్ని ప్రభుత్వ కార్యాలయంలో నూతన కేడర్ స్ట్రెంత్ను పాత జిల్లాలలో ఉన్న విధంగా అదనపు క్యాడర్ స్ట్రెంతును మంజూరు చేయాలి. రంగారెడ్డి కలెక్టరేట్ ఉద్యోగులకు పూర్వపు విధముగా 24% ఇంటి అద్దె మంజూరు చేయాలి. ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి రాష్ట్ర స్థాయిలో జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం నిర్వహించాలి. పాత పీఆర్సీలోని పెండింగ్ బిల్లులను చేసుకోవడానికి గడువు 313/2023 నాకు పొడిగించి 313/2026 వరకు చేసుకోవడానికి ట్రెజరీ శాఖకు అనుమతిస్తూ telangana రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు విడుదల చేయాలి. మెడికల్ రియంబర్స్మెంట్ అనుమతిని 313/2024 నుండి 313/2026 వరకు పొడిగించాలి. telangana రాష్ట్ర ప్రభుత్వంలో మెడికల్ ఇన్వాలిడేషన్ కమిటీలను ఏర్పాటు చేసి కారుణ్య నియామకాలు వెంటనే చేపట్టాలి. పదవి విరమణ చేసిన ఉద్యోగులను తిరిగి విధులలోనికి తీసుకోకూడదు. తద్వారా ప్రమోషన్లను రాక ఎప్పుడు ప్రభుత్వ శాఖలో పనిచేస్తున్న ఉద్యోగులకు ఇబ్బంది ఏర్పడుతుంది. ప్రభుత్వ శాఖలలో పనిచేస్తున్న ఉద్యోగుల మీద కక్ష సాధింపు చేస్తూ అక్రమ కేసులను అక్రమ ఆస్తుల పేరిట నమోదు వలన ప్రభుత్వ ఉద్యోగులు జీవ మనస్తాపానికి గురి అవుతున్నారు. ఈ సమస్యలన్నిటినీ telangana రాష్ట్ర ప్రభుత్వం పరిష్కారం చేయడానికి ముందుకు రావాలని, కాంగ్రెస్ ప్రభుత్వం కావాలని ప్రజలు, నిరుద్యోగులు, ఉద్యోగులు ప్రతి ఒక్కరూ కోరుకున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కనుక ఎన్నో సమస్యలు ఎన్నో రకాల పరిష్కారం చేస్తున్న మన telangana ముద్దుబిడ్డ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, telangana రాష్ట్ర ప్రభుత్వ చీఫ్ సెక్రటరీ శాంతకుమారి మరియు క్యాబినెట్ మంత్రులు చొరవ తీసుకుని ఈ సమస్యల పరిష్కారం కొరకు కృషి చేయాలని Telangana BC SC ST minority ఉద్యోగుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు మొహమ్మద్ mujahidhussain విజ్ఞప్తి చేశారు.